మనకి ఈ లోకంలో శ్రమలు వస్తాయి కదండి. అవును, పరీక్ష కోసం యోబు వలె ఆ విధంగా శ్రమలు వస్తాయి. లేదా దావీదు వలె త్రోవ తప్పితే కూడా మనకి శ్రమలు వస్తాయండి. అవును, మరి దావీదు ఏమంటున్నాడో చూడండి. కీర్తనలు నూట పంతొమ్మిది అరవై ఏడులో, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అంటున్నాడు. అవును, దే దావీదు ఆయన దేవుని మార్గంలో నుండి త్రోవ తప్పినాడండి. ఆ విధంగా ఆయనకి శ్రమ కలిగి కలగక మునుపు త్రోవ తప్పిపోయినాడు. అందుకే ఒక్కొక్కసారి మనము త్రోవ తప్పిపోతే, మనకు శ్రమ కలిగితే మళ్ళీ తిరిగి మనము దేవునిలోనికి రావడానికి ఆ శ్రమ అనేది వస్తుంది. ఇంకా కీర్తనాకారుడు అంటున్నాడు కదా నూట పంతొమ్మిది యాభై ఏడులో, నీ వాక్యమును అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను అంటున్నాడు. ఒక నిశ్చయతకి మనము రావాలి అండి. అరే రెండో కొరింథీ పదిహేను పదమూడు ఐదులో, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి, మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగుదురు కదా. మనం భ్రష్టులైనమా లేదా మన విశ్వాసంలో ఉన్నామా, దేవుని మార్గంలో ఉన్నామా అని మనల్ని మనమే పరిశీలించుకోవాలి. ఎందుకంటే మన మనస్సాక్షి, మన అంతరంగ పురుషుడు మనకి తెలుస్తాడండి. మరి కాబట్టి మనల్ని మనం రోజు రోజు విశ్వాసంలో ఉన్నామా, దేవునిలో ఉన్నామా లేదా వాక్యంలో ఉన్నామా అని ఏ ఎట్లయితే దావీదు నిశ్చయించుకున్నాడో వాక్యంలో స్థిరపరచుకోవాలి. అప్పుడు సామెతలు మూడు ఆరులో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఒకవేళ నీకు అసాధ్యమవుతుందా అయితే నీ ప్రవర్తన అంతటిని దేవునికి అప్పచెప్తే నీ త్రోవలు సరళము చేసే బాధ్యత ఆయనది. అంటే వాక్యం దగ్గరికి రావాలి. రోజు వాక్యం చదివితే ఆటోమేటిక్గా మనము మన త్రోవలు సరళము చేయబడుతుంది. అప్పుడు ఏమవుతుంది? సామెతలు రెండు ఇరవైలో, నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తన అనుసరించెదవు. ఆ విధమైనటువంటి నీతి మనకు వస్తుంది. ఆమేన్.